ఓ పుష్ప సినిమాకి రేపు ఎల్లుండిలో చూస్తా. Yeah, Ashwatthama is back.
Ashwatthama three point O is back.
అంతే, పర్లేదు, డైలాగ్ పవర్ఫుల్ కదా, పవర్ఫుల్గా చెప్పాల్సిన అవసరం లేదు.
అన్నా అన్నా గౌతమ్ భాయ్, మీరు ఓడిపోవడానికి కన్నడ ఓట్సే కారణం అంటే మీరేమంటారు?
లేదు. ఏంటండి?
మీరు ఓడిపోవడానికి ఇంకో స్టేట్ నిఖిల్కి కలిసి వచ్చిందంటే మీరేమంటారు?
వీడే రీజన్ అన్న, వీడే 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 ఈ కన్నడ వీడు తన్నాలిని.
అదే అండి, ఇప్పుడు నా కోసం ఇంతమంది నిలబడి స్టాండ్ తీసుకొని నా కోసం ఏ సంబంధం లేకపోయినా నా కోసం ఇంత పోరాడిన వ్యక్తులకి నేను ఎప్పటికీ రుణపడి ఉంటా. నేను పుట్టింది ఇక్కడ, నేను మీ తెలుగోడిని. సో హండ్రెడ్ పర్సెంట్ మీరు నన్ను గుండెల్లో పెట్టుకున్నారు. వాళ్ళకి పేరు పేరున నేను thank you చెప్తున్నా, పేరు పేరున ధన్యవాదాలు. అండ్ నా జీవితాంతం నేను మీకు బానిసలాగా నేను మీకు మిమ్మల్ని నిరంతరం అలరించడానికే నా జీవితాన్ని గడుపుతా అని చెప్పేసి ప్రతి ఒక్కళ్ళకి చెప్తున్నా. బిగ్ బాస్లో మిమ్మల్ని ఎంత అలరించిందో నాకు ఇంకా పూర్తిగా తెలియదు, కానీ నేను మిమ్మల్ని అలరించినా అని మీరు అనుకుంటే సోలో బాయ్ అనే ఫిలింతోని ఇంకా దానికి ఇంకో పది రెట్లు ఎక్కువ అలరించబోతున్నా. అలా నా ప్రతి అడుగు మిమ్మల్ని మీకు చేరువవడానికే నేను వేస్తా అని చెప్పేసి అందరికీ తెలియజేస్తున్నా. Thank you.
Healthy బాయ్కి సోలో బాయ్ సూపర్ హిట్ అన్న.
ఏంటండి?
హౌస్ లో అందరూ సహోదరులు, సిస్టర్ అక్కలు ఉన్నారు,
సహోదరి.
సహోదరి.
మరి మరదలు అయితే ఎవరు లేరు. మరి బయట ఏమన్నా?
సో ప్రస్తుతానికైతే నేను సోలో బాయ్నే, సింగిల్ బాయ్నే. సో అట్లాంటిది ఏమైనా ఉంటే ఫస్ట్ మీకే చెప్తాను నేను.
క్రష్.
కాదు గౌతమ్, సినిమా అయ్యేదాకా సోలో బాయ్ ట్యాగ్ నే క్యారీ చేస్తారా ఏంటి?
సినిమా ఏదాకాను కదా, యాక్చువల్లీ రియల్ లైఫ్లో సోలో బాయ్ నేను.
ఏమో, house లో House లో సోలో పర్ఫార్మెన్స్, బయటకు వచ్చే కూడా solo boy solo boy అని బాగా.
So it's not about the film. Solo boy అన్నది సినిమా అంటే ఒక్క సింగిల్ వ్యక్తి అన్ని ఒడిదుడుకుల్ని క్రాస్ చేసుకుని ఎలా ముందుకు వెళ్ళాడు అన్నది సినిమా కాబట్టి దానికి సోలో బాయ్. అండ్ నేను నేనే యాక్చువల్లీ ఈ ఫిలింకి లైక్ రైటర్ని నేనే. సో నేను లైఫ్లో నమ్మే సిద్ధాంతాన్ని ఆబ్వియస్లీ మన రైటింగ్స్లో డెపిక్ట్ చేయాలని అనుకుంటాము. సో నేను లైఫ్లో నమ్మే సిద్ధాంతం అది, నేను దాన్ని ఫిలింలో డెపిక్ట్ చేసిన. సో అది మీకు అందరికీ నచ్చుతుందని నేను భావిస్తున్నా. త్వరలో teaser, trailer and very soon మీకు విత్ ఇన్ త్రీ ఫోర్ days ఒక అప్డేట్ రాబోతుంది. Just wait and watch. నా సోషల్ మీడియా హ్యాండిల్లో చూడండి, మంచి మంచి అప్డేట్స్తో మేము ముందుకు వస్తున్నా. So everything is ready, just blast అవ్వాలంతే.
Solo boy successful.